ఇక్కడే ఉన్న ఈ అలాస్కా గియర్ కంపెనీకి వచ్చినాను. ఏంటంటే మ్యాటర్, ఆ boots ఉన్నాయా, దాన్ని బన్నీ boots అంటారు. ఇంతకు ముందు ఆర్మీలో నాకు ఇష్యూ చేసిండు కానీ, సో మన ఈ స్నో మేషన్ అడ్వెంచర్ తర్వాత మన boots లో చిన్న హోల్ పడింది. తెలుసు కదా, కోల్డ్ వెదర్ లో అడ్వెంచర్స్ చేస్తే వేళ్ళు ఇంకా కాళ్ళు చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఇవాళ ఇది ట్రై చేయడానికి వచ్చినాం మనం. ఇది మిలిటరీలో యూజ్ చేసే ఒరిజినల్ బన్నీ boots. Parachute వేసుకుని ఫ్లైట్ లో నుండి జంప్ చేసినప్పుడు ప్రెషర్ రిలీజ్ కోసం లాక్ వాల్వ్ కూడా ఉంటది దీంట్లో. బాటా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసిన boots ఇవి. ఇంచుమించు సేమ్ డిజైన్ తో కొంచెం బెటర్ గా హై కాఫ్ రేస్ తోని అలాస్కా గియర్ కంపెనీ ఎట్లాంటి boots design చేసింది. లుక్ ఎట్లున్నా కూడా కంఫర్ట్ అయితే మస్తుంది చిచా. నేను ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేది Baffins, Canada base company manufacture చేసిన boots. -37 వరకు ఈ boots ని టెస్ట్ చేసిన. ఎట్లా చెప్తున్నా అనుకుంటున్నా, నా పాత షార్ట్స్లోకి వెళ్ళి చూస్తే -37 ఉన్న రోజు నా కార్ టైర్ పంక్చర్ అయింది, దోసగాని కార్ తీసుకున్నప్పుడు. సో ఇవే boots వేసుకొని ఆ పంక్చర్ని ఫిక్స్ చేసిన. సో ఈ రెండు boots లో ఏ boots మంచిగా ఉన్నాయో మీరే చెప్పాలి.